చూడండి మనము చూడండి, ఇది మొక్కజొన్న చేనులో ఉన్నాం. చూడండి ఎంత నా అంత హైట్ పెరిగింది. ఇది కేవలం నలభై నుంచి నలభై ఐదు రోజుల పంట. మొత్తం ఆర్గానిక్ వేలోనే సాగు చేస్తున్నాం మనం మొక్కజొన్నని. చూడండి ఏ విధంగా ఉంది. నా అంత హైట్ సిక్స్ ఫైట్ ఫైవ్ నుంచి సిక్స్ ఫీట్ వరకు ఉంది. చూడండి ఆర్గానిక్ వేలో ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నాయి. చూడండి ఏ స్టేజ్ చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ వెళ్ళి చూసినా ఇగో ఇంత నా అంత ఎత్తులో ఉంది ఇగో మొక్కజొన్న. చూడండి కేవలం నలభై నుంచి నలభై ఐదు రోజుల్లోనే, అది కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది. చూడండి ఇది ఇట్లా ఆర్గానిక్ వేలో.